నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా కాలీఫ్లవర్ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు కాలీఫ్లవర్ సాగులో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన రైతు సోదరులతో వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం. ఈరోజు పాడి పంటల కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ మా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా కాలీఫ్లవర్ పంట సాగు గురించి కొంచెం వివరాలను చెప్తున్నాము. మొట్టమొదటిగా కాలీఫ్లవర్ అనేది షార్ట్ డ్యూరేషన్ పంట. ప్రధానంగా కాలీఫ్లవర్ అనేది శీతాకాలం పంటకు సంబంధించి మనం వేసుకోవచ్చు. తర్వాత మనం వేసవిలో వేసుకోదలిస్తే ఇంటర్ క్రాప్గా వేసుకోవచ్చు. ఎందుకంటే బనానా, పప్పాయ ఈ యొక్క ఈ హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్ క్రాప్స్, దాంట్లో మనం వేసుకున్నట్లయితే ఆ నీడలో మనం పెంచుకోవచ్చు. కాబట్టి మనకి ఎండగాలిలో ఈ తేమ ఎక్కువగా లేకుండా చూసుకొని మనకి పంట దిగుబడి తీసుకునే ఆస్కారం ఉంది. మొట్టమొదటిగా విత్తనం ఎంపిక మనం చేసుకోవాల్సిన సందర్భం ఉంది. ఇప్పుడు దవాల్ అనే రకం అంటే ఈస్ట్ వెస్ట్ ఉంది బాగా వస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఏడు వందల యాభై గ్రాముల నుంచి ఒకటిన్నర కేజీ వరకు మనకి వస్తుంది. మొట్టమొదటిగా దుక్కి అంటే ప్రధానమైన పొలంలో దుక్కిని బాగా మనము ఈ యొక్క ట్రాక్టర్తో కానీ గొర్రెతో కానీ బాగా దుక్కి చేసుకున్న తర్వాత ఆఖరి దుక్కిలో ఫామ్ ఎన్యూర్ అంటే పశువుల ఎరువుని ఒక పది ట్రాక్టర్లు తోలుకొని ఫర్టిలైజర్స్ మొట్టమొదటిగా మనము జిప్సమ్ని మనము ఎకరానికి ఒక ఐదు మూటలు అంటే రెండు వందల యాభై కేజీ జిప్సమ్ని మనం వాడి బాగా దున్నుకోవాలి. ఎందుకు జిప్సమ్ వేయాలంటే దాంట్లో సల్ఫర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ అనేది దీనికి ఎక్కువగా అవసరం ఉంటుంది. తర్వాత సిఎన్ కూడా అంటే మనకు కాల్షియం నైట్రేట్ కూడా దీనికి అవసరం ఉంటుంది. కాల్షియం నైట్రేట్ కూడా మన భూమిలో ఎకరానికి ఒక ఇరవై కేజీలు మనము దుక్కులు వేసుకుంటాము. తర్వాత వచ్చేసి సూపర్ ఫాస్ఫేట్ని కూడా ఒక నూట యాభై కేజీలు మనం వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పొటాష్ పొటాష్ కూడా దీనికి అవసరం కాబట్టి మొదట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఈ పిల్ల వేర్ల ద్వారానే శక్తిని అందించుకుంటుంది కాబట్టి వాటర్ పెట్టేటప్పుడు కానీ చెట్టుకు దగ్గరగా నీళ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. అట్టే కానీ మనం డ్రిప్పులు వేసుకున్నట్లయితే దీనికి బాగా పంట వచ్చే ఆస్కారం ఉంది. దీన్ని బాగా నాలుగు అడుగులు వెడల్పుతో బెడ్ మేకర్తో బెడ్లు తోలుకొని ట్రాక్టర్తో మనం వేసుకున్నట్లయితే ఎత్తుగా ఉంటుంది, వాటర్ నిలీయకుండా మనకు పంట వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో ప్రధానంగా హెవీ రైన్స్ని దీన్ని తట్టుకోదు. ఎందుకు తట్టుకోదంటే ఆ యొక్క పువ్వు గడ్డ వచ్చినప్పుడు వాటర్ బాగా ట్వంటీ ఫోర్ అవర్స్ నీరు నిలువ ఉన్నట్లయితే ఆ గడ్డ కుళ్ళిపోతుంది. దానికి మనం ఏం చేయాలంటే బాగా వాలుకి ఈ యొక్క డ్రైన్ వాటర్ వాటర్ అనేది స్టాగ్నెంట్ కాకుండా వెళ్ళిపోయేదానికి మనం బాగా కాలువలు చేసుకోవాలి. ఈ యొక్క పొలం చుట్టూ మనం ఆ గాలికి ఎండకి సపోర్ట్గా మైజు తర్వాత నెట్టు కట్టుకొని ఇవన్నీ చేసుకున్నట్లయితే మనం బాగా ఈల్డ్ తీసుకోవచ్చు. కంపల్సరీగా బెడ్స్ వేసుకోవాలి. బెడ్స్ వేసుకున్నప్పుడు వాటర్ నిలిచినా లేదు ఆ సన్లైట్కి హెవీ టెంపరేచర్కి ఆ ఎర్త్ మీద సన్లైట్ పడి ఆ ఎఫెక్ట్ మొక్క మీద పడి అది ఆరోగ్యంగా మనకి పైగా వచ్చేదానికి ఆస్కారం లేకుండా అయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా మనం బోధులు అనేవి ఒక పది నుంచి పదిహేను సెంటీమీటర్లు హైట్ వచ్చేట్టుగా చూసుకోవాలి. కంపల్సరీగా మనం బెడ్ తోలుకుంటే దీంట్లో పంట వేయడానికి ఆస్కారం ఉంది. ఈ వేర్లు కూడా చాలా నాచుగా ఉంటాయి, ఎక్కువ రూట్స్ ఫామ్ అవుతుంది కాబట్టి మనం ఆ యొక్క మొక్కల యొక్క సాంద్రత కూడా కంపల్సరీగా ఎటు చూసినా పది సెంటీమీటర్లు మొక్కకు మొక్క మధ్యలో బోధికి బోధి మధ్యలో ఒకటిన్నర అడుగు ఉండేట్టుగా చూసుకోవాలి మనం నాటేటప్పుడు. అంటే కలుపు నివారణ, కలుపు నివారణ కూడా పిండి మిత్రులు అనేది ఒక ఇసుకలో కలిసి మనం సాళ్ళు అంటే నాటక ముందు బోధులు తోలిన తర్వాత థర్డ్ డే అంటే భూమిలో మట్టిలో తేమ ఉంటే మనం స్ప్రే చేసేయచ్చు. లేదంటే ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ కలిసి చల్లి అంటే సాయంకాలం చల్లని అంటే సాయంకాలం ఈవినింగ్ చల్లి ఆ నైట్ అంతా కూల్ అయ్యి మనకు కెమికల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఈ మనము బోధులు తోలిన మూడో రోజు ఈ వీడి సైడ్ అంతా మొక్కలు చిన్న చిన్నవి కలుపు మొక్కలంతా పైకి వచ్చి ఉంటాయి కాబట్టి దానిపైన కవర్ అవుతుంది. మనకేమన్నా అంటే దుక్కి పొడిగా ఉండి అది స్ప్రెడ్ కాలేదు అనిపించినప్పుడు మనము మరుసటి రోజు నీ వాటర్ని స్ప్రే చేయాలి. ఆ యొక్క కలుపు మందు పైన స్ప్రే చేసినప్పుడు బాగా స్ప్రెడ్ అయ్యి క్లీన్గా మనకి వీడి సైడ్ కంట్రోల్ అయిపోతుంది. అట్లా ఉండిందంటే మనం మళ్ళీ రెండోసారి మూడోసారి ఈ అంతర్కృషి అంటే ఇరవై రోజు బాగా తొలుగులతో బాగా చెత్త అదే కలుపను తీసుకునేసి తర్వాత పనిముట్లతో దాన్ని బాగా సాలు ఎగదోసుకున్నట్లయితే బాగా గడ్డ సపోర్ట్గా ఉంటుంది. ఆ యొక్క మదులకు మట్టి అనేది కొద్దిగా ఎగదోయాల.
కాలీఫ్లవర్ పంటలో మీరు పాటిస్తున్న సాగు విధానాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.